Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ ఎయిటీ ఎయిట్. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్దాం. సరిగ్గా అదే సమయంలో చీర చుట్టుకుని బాత్రూంలో నుంచి బయటకు వచ్చింది దాత్రి. సూర్య ఇంకా పడుకున్నాడేమో అని బెడ్ మీద చూస్తే సూర్య కనిపించలేదు. అతని కోసం తల ఎత్తి కళ్ళు తిప్పింది. నవ్వుకుంటూ ఆమె దగ్గరకు వస్తున్న సూర్యని చూసి కళ్ళు పెద్దవి చేసింది. ఆగండి అని చేతిని అడ్డుపెట్టింది దాత్రి. అక్కడ ఉంది సూర్య కాబట్టి అడుగులాపేసి ఆమె వైపు చూశాడు. ఏమైంది అని అడిగాడు సూర్య అయోమయంగా. పూజ చేసుకోవాలి, దూరంగా ఉండండి అని కంగారుగా చెప్పింది దాత్రి. ఇది అన్యాయం అంటూ బిక్కమొహం వేశాడు సూర్య. తప్పదండి అని మీరు బయటికి వెళ్ళిపోండి అని చెప్పింది దాత్రి. ఊహుం అన్నాడు సూర్య. ప్లీజ్ అండి అని బ్రతిమాలింది దాత్రి. ముఖం నల్లగా పెట్టుకుని బాత్రూంలోకి వెళ్ళిపోయాడు సూర్య. భగభగమండే సూర్య అంత చల్లగా మారిపోయాడు తన సతి కోసం. నవ్వుకుంది దాత్రి. రెడీ అయి వెంటనే పూజ చేయడానికి వెళ్ళిపోయింది. సూర్య కోసం కాఫీ ప్రిపేర్ చేసింది దాత్రి. అతని కోసం చేస్తున్న చిన్న చిన్న పనులకి ఎంతో సంతోషంగా అనిపించింది ఆమెకి. ఎప్పుడు వచ్చాడేమో వెనక నుంచి ఆమెని హత్తుకున్నాడు సూర్య. ఆమె నడుము మీదకి చేతులు పోనిస్తూ ఆమెని కౌగిలించుకున్నాడు. ఉలిక్కిపడి అరిచింది దాత్రి. ఆ స్పర్శ తెలిసి కాసేపటికి ఊపిరి పీల్చుకుంది. ఆమె భుజం మీద తలవాల్చి భయపడ్డావా అని అడిగాడు సూర్య. అని చిన్నగా చెప్పింది దాత్రి. అతని చేతుల వల్ల ఆమెకు మాటలు కరువైపోయాయి. ఆమె భుజం మీద తడి పెదవులు తాకించాడు. కిచెన్ గట్టెని గట్టిగా పట్టుకుంది దాత్రి. అతని పెదవుల ప్రయాణం ఆమె భుజం మీదుగా ముందుకు వెళ్తుంటే ఊపిరి పీల్చుకోవడం కష్టంగా అనిపించింది దాత్రికి. వెంటనే సూర్య వైపుకు తిరిగి అతనికి దూరం జరగాలి అని ప్రయత్నం చేసింది ఆమె. ప్లీజ్ వదలండి అని చిన్నగా చెప్పింది అతని వైపు చూడకుండా. కుదరదు, ఇందాక నీ మాట విన్నానుగా, ఇప్పుడు నా మాట వినాలి అంటూ ఆమె చెవి కింద ముద్దు ఇచ్చాడు. అతని కౌగిలిలో ఒదిగిపోయింది. కళ్ళు మూసుకుంది దాత్రి. ఆమెను చేతుల్లోకి తీసుకున్నాడు సూర్య. ఏం చేస్తున్నావు? కంగారుగా అరిచింది పడిపోతానేమోనన్న భయంతో. చెప్పానుగా నా మాట వినాలి అని. ఆమె నుదురికి తన నుదురు తాకించాడు సూర్య. రాములమ్మ వస్తుంది, ఇలా చూస్తే బాగోదు, వదలండి అంది. అతని మాటలకి ఆమె బుగ్గలు అప్పటికే ఎర్రగా అయిపోయాయి. రాదులే, రమ్మంటారా అని కాల్ చేసింది. వద్దు అన్నాను అని చెప్పాడు సూర్య. నాకు వంట రాదు అని బిక్కమొహం వేసింది దాత్రి.
నేను చేస్తానులే అంటూ ఆమె నుదుటి మీద ముద్దు ఇస్తూ మెట్ల వైపుకి నడిచాడు సూర్య. సర్లే అంది అతని హృదయంలో ఒదిగిపోయి. అంతలోనే కాఫీ చల్లారిపోతుంది అంటూ గుర్తు చేసింది అతనికి. ఇప్పుడు వద్దులే అన్నాడు సూర్య. ఆమెని గదిలోకి తీసుకువెళ్ళి తలుపులు క్లోజ్ చేశాడు సూర్య. అతని ప్రేమను పొందడానికి సిద్ధపడింది దాత్రి ఆ క్షణం. సైంటిస్ట్లా ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటావా అంటూ ధరణి తల మీద ఒక్కటిచ్చాడు గగన్. అతను తట్టిన చోట దిద్దుకుంటూ అతని వైపుకు చూసింది ధరణి. ఎప్పటిలా అతని చేతిలో టవల్ తీసుకుని అతన్ని బెడ్ మీద కూర్చోబెట్టి తల తుడవడం మొదలుపెట్టింది ధరణి. ఏమైంది? ఆమె హృదయం మీద వాలిపోయి అడిగాడు సూర్య. నాకేం చెప్పరా ఏంటి మీరు అని అడిగింది బిక్కమొహం వేసి ధరణి. ఏం చెప్పాలి అని అడిగాడు ఆమె నడుము చుట్టూ చేతులు బిగించి సూర్య. చెప్తారా? ఆశగా అతని ముఖంలోకి చూసింది ధరణి. నీకేం తెలియాలో అడుగు అని అన్నాడు గగన్ ఆమెని మీదకి లాక్కుంటూ. ఆ అమ్మాయి ఎలా చనిపోయింది అని అడిగింది అతని భుజాల మీద చెయ్యి వేసి అతని వైపే చూస్తూ ధరణి. నీకింకేం పనిలేదా? ఎప్పుడు నాకు కోపం తెప్పించాలని చూస్తావు అంటూ అతని కోపం అతని చేతల్లో ఆమె నడుము మీద చూపించేశాడు గగన్. ఏం చేస్తున్నారు అంటూ అతని నుంచి దూరం జరిగింది ధరణి. ఏదో చేస్తున్నానులే, ఆకలిస్తుంది, టిఫిన్ రెడీ అయిందా అని అడిగాడు. ఆ అయింది, మీరు రెడీ అయి రండి అని అంది అక్కడి నుంచి వెళ్ళడానికి అన్నట్టు ముందుకి అడుగు వేస్తూ. ఆమె చేతిని గట్టిగా పట్టుకొని ఆఫీస్కి వస్తావా నాతో, బోర్ కొడుతుంది ఇక్కడ అని అన్నా. అతని వైపుకి తిరిగి, నేనేం మాట్లాడినా మీకు కోపం వస్తుంది కదా, ఎప్పుడూ మీకు కోపం తెప్పించే పనిలోనే ఉంటాను, నేనెందుకు మీతో రావడం అంటూ మూతి మూడు వంకలు తిప్పింది ధరణి. చాలా ముదిరిపోయావు నువ్వు అని అన్నాడు గగన్. మీ అంత కాకపోయినా ఇప్పుడిప్పుడే అని ఆమె అంటుంటే మీదకి లాక్కున్నాడు ఆమెని. ఆ ఇప్పుడిప్పుడే అని అడిగాడు ఆమె కళ్ళల్లోకి చూస్తూ గగన్. ఇప్పుడిప్పుడే మాట్లాడడం నేర్చుకుంటున్నా అంటూ నవ్వింది. అది నీ వల్ల కాదులే, you know you know నీ ఫోటో చూసినప్పుడు నిన్ను పెళ్లి చేసుకోను అని చెప్పేశాను అని అన్నాడు గగన్. ఆశ్చర్యంగా చూసింది అతన్ని. ఆమెను పక్కన కూర్చోబెట్టి పైకి లేచి డ్రెస్అప్ అయ్యి మిర్రర్లో జుట్టు సరి చేసుకుంటున్నాడు గగన్. మరి ఎందుకు చేసుకున్నారు? ఉక్రోషంగా అతనికి డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్కి మధ్యలోకి వెళ్ళి అడిగింది ధరణి.
ఇప్పుడు చెప్పాలి అని అనిపించలేదు, చెప్పాలనిపించినప్పుడు చెప్తాను ఫోన్ వాలెట్ తీసుకుని అన్నాడు డోర్ వైపుకి నడుస్తూ. లేదు లేదు ఇప్పుడే చెప్పండి అంటూ అతని వెంట నడిచింది ధరణి. నన్ను ఇంప్రెస్ చేయి అప్పుడు చెప్తా అని అన్నాడు గగన్. ఇంప్రెస్ లేదు ఏం లేదు, ముందు చెప్పండి అంటూ అతని చేతిని పట్టుకుంది ధరణి. ఆమె చేతికి పెదవులానించి ఇంప్రెస్ అవ్వాలి అప్పుడే చెప్తాను బేబ్ అంటూ ఆమె బుగ్గ తట్టి హాల్లోకి వెళ్ళిపోయాడు గగన్. మూతంతా ముడుచుకుని ముఖమంతా సీరియస్గా పెట్టుకుని అతని వెనకాలే నడిచింది ధరణి. బామ్మ గగన్ మాట్లాడుకుంటూ ఉన్నారు. వాళ్ళకి టిఫిన్ వడ్డించి తను కూడా కూర్చొని ఏవండి తినిపించనా అని అడిగింది ధరణి. నో నీడ్ అంటూ స్పూన్ తీసుకున్నాడు గగన్. కుదరదు అన్నప్పుడు అడిగి మరీ తినిపించుకుంటారుగా, ఇప్పుడు తినిపిస్తాను అంటే వద్దంటారేంటి? వద్దంట పొగరు లోపలే కొనిగింది ధరణి. రుసరుసలాడుతూ ఉన్న ధరణి ముఖం చూసి నవ్వుకుంది బామ్మ. తింటున్నంతసేపు గగన్ని చూస్తూ ఆలోచిస్తోంది ధరణి. వెళ్ళొస్తాను గ్రాని అని బామ్మ బుగ్గకి ఓ ముద్దు ఇచ్చి బయటికి నడిచాడు గగన్. వెళ్ళు వెళ్ళు, మీ ఆయన వెళ్తున్నాడు అని చెప్పింది బామ్మ. అలాగే అన్నట్టు తల ఊపి బయటికొచ్చిన ధరణికి గగన్ కారు దగ్గర కనిపించాడు. వాచ్మెన్తో ఏదో మాట్లాడుతున్నాడు. అలాగే అలాగే ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయాడు వాచ్మెన్. కారు దగ్గరికి వచ్చింది ధరణి. ఏంటి అని అన్నాడు గగన్ కళ్ళు ఎగరేస్తూ. నాకు ఇంట్లో బోర్ కొడుతుంది, నేను మీతో పాటుగా వస్తాను అని చెప్పింది ధరణి ఉక్రోషంగా. కార్నర్ స్మైల్ ఇస్తూ గాగుల్స్ తీసి కళ్ళకు పెట్టుకున్నాడు గగన్. ఇంటి దగ్గరే ఉండి ఆలోచించు ఎలా ఇంప్రెస్ చేయాలో సరేనా అంటూ కారు స్టార్ట్ చేశాడు గగన్. అతన్ని వెళ్ళనివ్వకుండా ఆపాలి అనుకుంది ధరణి. చీర ఎలా ఉంది అంటూ అతన్ని ఆపే ప్రయత్నం చేసింది. పాపం పిచ్చిముఖం. నచ్చలేదు అని ఒకే ఒక్క మాట చెప్పి ఈవినింగ్ వస్తాను అని అన్నాడు గగన్. నైట్ బ్లాక్ శారీ కట్టుకోనా వైట్ శారీ కట్టుకోనా అని అడిగింది అతన్ని ఆ విధంగా ఇంప్రెస్ చేయాలి అని ఆలోచిస్తూ. నేను ఇంప్రెస్ చేయాలి అన్నాను, నీ బ్రెయిన్తో ఆలోచించు, బ్యూటీతో కాదు అని అన్నాడు గగన్. అంటే బుర్రగొక్కుంది ధరణి. ఇలారా అంటూ ధరణికి సైగ చేశాడు గగన్. ఏంటి అన్నట్టుగా చూస్తూ తలని కారు విండో లోపలికి పెట్టి క్యూరియాసిటీతో అడిగింది ధరణి. ఆమె పెదవి చివరన ముద్దు పెట్టి, నీ బ్యూటీకి నేనెప్పుడో ఇంప్రెస్ అయిపోయాను, కొత్తగా ట్రై చేయి, టేక్ కేర్ అంటూ ఆమెకి దూరం జరిగాడు గగన్. చిరుబురులాడుతూ ఇంట్లోకి నడిచింది ధరణి.
దేవ్, ఏమైంది? నాతో మాట్లాడాలి అన్నావ్ అని అడిగింది సుజిత. గోర్లు కొరికేస్తూ వాళ్ళిద్దరినీ చూస్తోంది జాహ్నవి. జాను వైపు ఒకసారి చూసి ఆంటీ I'm sorry అని అన్నాడు దేవ్. మా బుజ్జేంటి పెళ్లి గురించి మాట్లాడరా నాయనా అంటే సారీ చెప్తాడు అని తీవ్రంగా ఆలోచిస్తోంది జాను. ఏం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు దేవ్ అని అడిగింది సుజిత. జానుని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నానంటీ, మీరు ఒప్పుకుంటే అని అన్నాడు దేవ్. ఒప్పుకోకపోతే అని అడిగింది సుజిత. మమ్మీ అని అరిచింది జాను. నువ్వాగు జాను అన్నది సుజిత. చెప్పు దేవ్, ఒప్పుకోకపోతే అని అడిగింది సుజిత. ఒప్పుకునే వరకు వెయిట్ చేస్తాను ఆంటీ, because Janu నాకు కావాలి, జానుతో పాటు మీరు కూడా నాకు తల్లి స్థానంలో కావాలి అని అన్నాడు దేవ్. కొంత సమయం ఏమీ మాట్లాడలేదు సుజిత. మౌనంగా అతని మాటలు వింది. మమ్మీ, దేవ్ మీద నీకేం డౌట్స్ లేవు కదా, ఇంకెందుకు ఒప్పుకోవట్లేదు అని తెగ కంగారు పడిపోతూ అడిగింది జాను. దేవ్, నేను ఆలోచించుకుని చెప్తాను అని అంది సుజిత. టైం తీసుకోండి ఆంటీ, జాను మీ కూతురు, తన భవిష్యత్ గురించి మీకంటే ఎవరూ ఆలోచించలేరు, వస్తానంటీ అని లేచి బయటికి నడిచాడు దేవ్. దేవ్ ఆగు అంటున్న జాను చేతిని పట్టుకుని ఆపింది సుజిత. అయోమయంగా తల్లివైపు చూసింది జాహ్నవి. మమ్మీ, దేవ్ వెళ్ళిపోతున్నాడు అని కంగారుగా చెప్పింది జాను. ఎక్కడికి వెళ్తాడు? సూటిగా కూతుర్ని చూసింది సుజిత. ఆఫీస్కి మమ్మీ అని అంది జాను. మళ్ళీ రాడా ఏంటి? ఇదే వద్దు జాను, ఒక మనిషి మీద మనం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటాం, వాటిని మనం అందుకోలేనప్పుడు చాలా బాధపడతాం. నువ్వు అలాంటి సిచ్యువేషన్ని చూసావు, ఇంకా నీకు తెలియట్లేదా అని కసిరింది సుజిత. ఏం చెప్తున్నావు సుజీ? దీనంగా మొహం పెట్టి అడిగింది జాను. దేవ్ మంచోడే, కాదు అనను, మీ ఇద్దరికి పొత్తు కుదురుతుందా లేదా అని నా ఆలోచన అని చెప్పింది సుజిత. ఏంటి మమ్మీ నువ్వనేది? మా ఇద్దరికి ఒకరి మీద మరొకరికి ప్రేమ ఉంది, ఇంకేం పొత్తు అని అసహనంగా అడిగింది జాను తల్లిని. దేవికి నువ్వంటే ప్రేమ లేదు జాను, ఇప్పుడు ఎందుకు పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడో వెళ్ళి కనుక్కో, ప్రేమ లేని చోట నువ్వు సంతోషంగా బ్రతకలేవు అని చెప్పింది సుజిత. లేదు మమ్మీ, దేవ్ మారాడు, తనకి నేనంటే చాలా ప్రేమ ఉంది అని తల్లి వైపు చూసింది జాను. నాకు నమ్మకం లేదు జాను, నువ్వు కొన్ని రోజులు దేవ్కి దూరంగా ఉంటే మంచిది. సాయంత్రం వచ్చి అన్నీ మాట్లాడతాను, నాకు టైం అయింది, కోర్టుకెళ్ళాలి, జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయింది సుజిత. కన్నీళ్లు వచ్చేశాయి జాహ్నవికి. తన తల్లి మనసులో ఏముందో అర్థం కాలేదామెకి.
చాలాసేపటి వరకు ఏడుస్తూ ఉండిపోయింది. వెంటనే దేవి దగ్గరికి బయలుదేరింది జాను. క్యాబ్ బుక్ చేసుకుని అది రాగానే అతని ఆఫీస్ అడ్రస్ చెప్పి సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది జాహ్నవి. కథ కొనసాగుతోంది. సుజిత ఆలోచనలేంటో మీకు అర్థమయ్యాయి కదా, అదన్నమాట సంగతి. తర్వాత జాను ఏం చేయబోతుందో చూద్దాం. రోజు చెప్పే మాట అయినా మరొకసారి చెప్తున్నాను, కథ నచ్చితే లైక్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయం తెలపండి. మరో ఎపిసోడ్తో కలుద్దాం. Thank you for watching this video.